నా అందరికి నమస్కారం. నా పేరు మాసూమ్ బాషా. నేను పిఏ కంపెనీలో ఎండీగా వర్క్ చేస్తున్నాను. మనకు చంద్రశేఖర్ తోట వచ్చేసి నేను చిన్నప్పటి నాటినప్పటి నుంచి చూస్తున్నాం తోటకి. ఫస్ట్లో నాటిన 10 రోజుల్లో దోమ ఉంటుంది. దోమకు వచ్చేసి అన్నకి ఓషన్ రికమెండ్ చేశాను. అన్న ఓషన్ కొట్టారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తోట వేస్తున్నారు మీరు?
సార్, నేను 3 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాను సార్. ఈ పిఐ ఓషన్ కంపెనీ నా చెట్లు కొట్టాం సార్. మంచి బాగున్నాయి సార్ చెట్లు అయితే.
కొట్టిన దోమ వెంటనే నలిపోయింది కన్నా?
రాలిపోయింది సార్.
ఇది నాటిన ఫస్ట్ 10 రోజుల లోపు ఓషన్ కొట్టారు. ఓషన్ కొట్టిన తర్వాత ఇది ఫస్ట్లో 20 నుంచి 30 రోజుల తర్వాత ఇది వచ్చేసి డే డిఫరెంట్ 20% ఉంటుందా. దాని తర్వాత ఓషన్ అల్ట్రా వచ్చింది. ఓషన్ అల్ట్రా వచ్చేసి పెద్ద చెట్ల తర్వాత పెద్ద పచ్చదోమ అండ్ దాంతో పోతుందా. తర్వాత నాటిన ఫస్ట్ పురి 30 రోజులు ఫస్ట్ పురి వేసినప్పుడు మనకి లీఫ్ మేయరు పామ్స్ లీఫ్ మేయర్ వస్తుందా. ఆ లీఫ్ మేయర్కి వచ్చేసి బుఫ్రే స్ప్రే చేశాను అన్న. బుఫ్రే చేసి స్ప్రే చేసిన తర్వాత మీరు బుఫ్రే స్ప్రే చేశారు కన్నా లీఫ్ మేయరు మనకి పోయింది కన్నా మొత్తం.
పోయింది సార్.
అసలు
ఈ పిఐ కంపెనీ వాళ్ళవి మొత్తం ప్రొడక్ట్స్ అన్నీ వాడుతున్నాం సార్. ఈ వర్షంలో కూడా చెట్లు ఇంత మటుకు ఉన్నాయంటే ఈ కంపెనీ మేము మొత్తము ఈ మందులు వాడడం వల్లే మాకు తోట ఇలా ఉందని మేము చెప్తున్నాం సార్.
అదే వాన పడే అవకాశం ఉన్నప్పుడు మనం ఫంగిసైడ్ ఇచ్చామన్నా. ఫంగిసైడ్ చూసినప్పుడు ఫంగిసైడ్ కొట్టారు క్లచ్ అని. ఇది వచ్చేసి డ్రమ్కి 600 గ్రాముల. ఇది క్లచ్ స్ప్రే చేసినా మనకి పండాకు తెగులు, మచ్చ, ఆకు మీద మచ్చలు పోయినాయి కదా.
పోయినాయి సార్, తగ్గినాయి సార్ చాలా వరకు.
మొత్తం పోయేసి మనకి ఏంది తెగులు లేకుండా చెట్టు నీట్గా వచ్చేస్తుంది.
నీట్గా ఉంది సార్.
ఇదే వచ్చేసి నా వాన ఎక్కువ పడడం వల్ల, తర్వాత వాతావరణ అనుకూలం వల్ల మనకి ఏంటంటే పూత డ్రాప్ అయిపోద్ది. పూత డ్రాప్ అయినప్పుడు మనం ఏం చేసామంటే మీకు అమినాగ్రో యాక్టివ్ అనేది మీకు రికమెండ్ చేసాం.
అవును సార్.
అమినాగ్రో యాక్టివ్ చేసినప్పుడు మీరు స్ప్రే చేశారు. తర్వాత పూత డ్రాప్ కావడం కానీ ఇది అమినాగ్రో యాక్టివ్ ఇది మీరు స్ప్రే చేసినాడు.
చేసినాం సార్.
ఈ స్ప్రే చేసిన తర్వాత మనకి పూత డ్రాప్ కాకుండా ఉన్న పూత అంతా ఒకేసారి ఫ్లవర్గా సెట్ అయిపోయింది. చూడండి ఒకసారి ఫ్లవర్ కూడా చూడండి, తోట ఏడగానే డ్రాప్ కాకుండా ఉంది.
పూత చాలా డ్రాప్ అవుతాను సార్. మేము ఇది వాడినప్పుడు ఇంకా కంట్రోల్ అయింది సార్ చాలా వరకు.
కానీ ఈ అమినాగ్రో స్ప్రే చేసిన తర్వాత మీకు కంట్రోల్ అయిపోయింది పూత, ఏం రాకుండా.
కంట్రోల్ అయింది సార్. వర్షం పడతానే కూడా కంట్రోల్ అయింది సార్.
అది ఇది వాడుకోవాలి అందరూ. అమినాగ్రో యాక్టివ్ వచ్చి మీరు వానలో కానీ తర్వాత వాన అయిపోయిన తర్వాత కానీ అమినాగ్రో యాక్టివ్ వాడినంతే పూత డ్రాప్ కాకుండా పూత ఏదైతే ఎంత పూత ఉన్నా కానీ ఆ పూత అంతా కంట్రోల్ అయిపోద్ది. తర్వాత మనకి ఎండ ఎక్కువ ఉంటుంది. ఎండ ఉన్నప్పుడు 2-3 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత వాన పడుతుంది. అప్పుడు ఫంగిసైడ్ వచ్చేసి డెఫెన్స్ అన్న. డెఫెన్స్ డ్రమ్కి వచ్చేసి 550 గ్రాములు ఇది. దీనిలో వచ్చేసి బెనెలాక్స్కెల్ ప్లస్ మ్యాంగో జాబ్ ఉంటుంది. ఇది మనకి వర్షం గ్యాప్ వచ్చినప్పుడు కొట్టామన్నా అప్పుడు ఫంగిసైడ్ మనకి ఇది.
కొట్టినాం సార్. అవును సార్.
చూడండి. దీని తర్వాత ఇప్పుడు మనకి వర్షం వచ్చే గ్యాప్లో ఎక్కువ, ఇప్పుడు వర్షం వచ్చి ఆగిపోయిన తర్వాత మనకి ఎక్కువ వచ్చేసి మచ్చలు, మచ్చ ప్లస్ బూడిద దగ్గర వస్తుంది.
అవును సార్.
బూడిద దగ్గర వచ్చినప్పుడు మనకి ఇది పైలిని వాడారు పిఏ, ఇది పైలిని మనం స్ప్రే చేసింది.
అవును సార్.
ఈ స్ప్రే చేసినప్పుడు ఏమైందంటే మనకి బూడిద తెగలు, మచ్చ, కాడు మీద మచ్చ, గజ్జి అంతా కంట్రోల్ అయింది. ఒకసారి చూడండి, తోట కూడా చూడండి, ఎక్కడ కానీ మచ్చలు కానీ గజ్జి కానీ కాయ కానీ కాడకు కానీ ఎక్కడ చూడండి ఒకసారి, ఎక్కడ చూడొచ్చు. తోట వచ్చేసి ఏమీ లేదు. ఏదినా దీనిలో వచ్చేసి పాలిషన్ డి జింక్ సాల్ట్ ఉంది. డ్రమ్కి వచ్చేసి 240 ml ఇది స్ప్రే చేశారన్న. అట్టే చేసి చూడండి తోట ఎక్కడైనా కానీ మీరు చూడాలనుకుంటే. తర్వాత మనకి ఇంకోటి అయితే అప్పుడు 60 రోజుల తర్వాత మనకి మరి పురి రెండో పురి కొడతాం. రెండో పురి కొట్టినప్పుడు మన కాయలు వస్తుంటాయి, తర్వాత ఊజి వస్తుంది, మా దోమాట ఉంటుంది.
అవును అవును సార్.
అప్పుడప్పుడు మనకి మరి ఇంకోసారి బుఫ్రే యూజ్ చేశారంటే మీకు వచ్చేసి ఊజి ఉండదు, పురుగు ఉండదు, కాయ దొలిచే పురుగు ఉండదు, అవన్నీ ఉండి కంట్రోల్ చేస్తున్నాం బుఫ్రే అనేది.
అవును సార్.
వాడు ఇంకోసారి స్ప్రే చేసుకుంటే మనకి క్లియర్ అయిపోతుంది.
ఖచ్చితంగా సార్.
సరే
మేము ఆల్రెడీ ఆడుతున్నాం సార్, పిఐ కంపెనీ వాళ్ళు వాడుతున్నాము. ప్రోడక్ట్స్ అయితే అన్నీ బాగున్నాయి సార్. ఇంత వర్షంలో కూడా మా పంట బాగుందంటే కారణము ఈ మందులే సార్.
ఓకే. అదే మనం ఫస్ట్ నుంచి యూజ్ చేసినాం కాబట్టి మనకి ఇంతవరకు ఉందా, లేకుంటే వేరే చోట కొన్ని మచ్చలు వస్తుంటాయి, అన్నీ కొన్ని డ్యామేజ్ కూడా అవుతున్నాయి. అన్నీ మీకు ఫస్ట్ నుంచి రికమెండ్ చేసానికి ఇంకా మిగతా సోదరులు కూడా అందరికీ రికమెండ్ చేయడానికి కోరుతున్నాం.
ఖచ్చితంగా సార్.